విశాఖ జిల్లా భీమిలిలో వైకాపాకు మరో షాక్ తగిలింది. భీమిలి మండల పరిషత్ అధ్యక్షులు దంతులూరి వాసురాజు వైకాపాకు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఎంపీపీతో పాటు పలువురు వైకాపా నాయకులు మూకుమ్మడిగా పార్టీకి రాజీనామా చేశారు. వైకాపా స్థాపించినప్పటి నుంచి పార్టీ అభ్యున్నతికి కృషి చేసిన ఎమ్మెల్యే అవంతి తనని అనునిత్యం అవమానించారని ఎంపీపీ వాసురాజు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి సభలో తనను కించపరుస్తూ హేళనగా మాట్లాడేవారని వాపోయారు.
మా శాసనసభ్యులు అవంతి శ్రీనివాస్ గారు మరి నా మీద ఎందుకు ద్వేషం పెంచుకున్నారో తెలియదు కానీ ఈ 4 సంవత్సరాల్లో నేను పడ్డ బాధలు, మాకున్న కష్టాలు పార్టీలో ఎవరితో చెప్పుకున్నా ఫలించలేదు. ఎన్నో కష్టాలు పడ్డాం. పర్సనల్గా బాగా డ్యామేజ్ అయిపోయాం. ఒక ఎంపీపీ అనే గౌరవం లేదు. పక్కన ఎవరినో కూర్చోబెట్టుకుని వాళ్ళకి గౌరవిస్తూ నన్ను అవమానించినట్టు చేయడం కానీ ఇలాగ చాలా బాధలు పడ్డాను. వాళ్ళు చేసే సిఎస్ఆర్లో ఆ 5 ఊర్లకి చేస్తే బాగుంటుందని చెప్తే దానికి మరి కంపెనీ వారు ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుకున్నారో తెలియదు. దానికి 16 పంచాయతీలు పిలిచి మా మదర్ని దూషించినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆ తర్వాత ఓకేలే కోపం లేదు అనేసి అంటే అవ్వదు కదా, 10 మందిలో తిట్టేసి తర్వాత ఒక్కడినే పిలిచి చెప్పడం నాకు నచ్చలేదు.